Warangal జిల్లాలోని వాసవి క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడమే లక్ష్యంగా డిస్కౌన్ డిస్టిక్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగిందని గార్లపాటి శ్రీనివాస్ పేర్కొన్నారు. హంటర్ రోడ్లోని గోల్డెన్ గార్డెన్స్లో గార్లపాటి శ్రీనివాస్, దాచపల్లి సీతారాం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి డిస్టిక్ గవర్నర్ గంప సాంబమూర్తి, ఆర్యవైశ్య warangal జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు తోట సురేష్, ఇరుకుల రామకృష్ణ, మాషెట్టి ఉపేందర్, దొడ్డ మోహన్ రావు, గుండ ప్రకాష్, వీరమల్లయ్య, గార్లపాటి సంతోష్, రవ్వ గీత అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. Conference chairman co chairman Garlapati Srinivas, Dachepalli Sitaram మాట్లాడుతూ జిల్లాలో యాభై మూడు క్లబ్లు పనిచేస్తున్నాయని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చురుకుగా పనిచేసిన క్లబ్లను గుర్తించి సభ్యులను సన్మానించి బహుమతులను ఇచ్చి ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నూతన గవర్నర్ భీమిశెట్టి కిషోర్ కుమార్ను ఎన్నుకోవడం జరిగిందని, వచ్చే సంవత్సరంలో నిర్వహించే కార్యక్రమాలను రూపొందించడం జరిగిందని, బ్లడ్ క్యాంప్, మెడికల్ క్యాంప్ వంటి సేవా కార్యక్రమాలను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు.
వంటగది లేకుంటే ఇలాగ మొత్తం మొబైల్ చూస్తుంది. అక్కడి నుంచి ఒక లేడీ లేచి మన కల్పన కల్పన లేచింది. కల్పన కాఫీ గొప్ప పెళ్ళైంది. కిషోర్ ఎక్కడ? పెళ్లి జరిగిన సత్రంకి వెళ్ళా. అప్పుడు రామకృష్ణ నెదర్లాండ్ అక్కడ కూర్చుండు సెక్రటరీ. రూమ్ ఇచ్చి భోజనం చేపించి పంపించాడు రామకృష్ణ. పెన్ను పరిచయం. తిన్ను వల్ల లాభం ఉందా లేదా? పరిచయం అయితే మంచిగా ఉందా లేదా? ట్రైన్లో పోతాం, బస్సులో పోతాం, పక్కవాడు వాసవి అంటే మనకి ఎంత ఆనందం ఉంటుంది.
అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు డిస్టిక్ బి వన్ జీరో వన్లో గంపా డిస్కాన్ కాన్ఫరెన్స్ ఉత్సవం ఉత్సవం మన గోల్డెన్ గార్డెన్ హంటర్ రోడ్ నందు వైభవోపేతంగా జరగడం జరిగింది. ఈ యొక్క ఉత్సవానికి కాన్ఫరెన్స్ చైర్మన్గా నేను అనగా గార్లపాటి శ్రీనివాస్ గారిని, అలాగే కాన్ఫరెన్స్ కో చైర్మన్గా దాచపల్లి సీతారాం, అలాగే డిస్టిక్ గవర్నర్ అయినటువంటి గంప సాంబమూర్తి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కాన్ఫరెన్స్ అత్యంత ఉత్సాహభరితంగా నిర్మించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఇంటర్నేషనల్ పాస్ట్ అధ్యక్షులైనటువంటి యాదా నాగేశ్వర్ గారు ఇచ్చేశారు. అలాగే కాబోయే రెండు వేల ఇరవై సంవత్సరం అధ్యక్షులైనటువంటి ఇరుకుల రామకృష్ణ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క కార్య కార్యక్రమానికి అబ్జర్వర్గా మాషెట్టి ఉపేంద్ర గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉత్సాహంగా ఒక warangal జిల్లాలో యాభై మూడు క్లబ్లు ఆధ్వర్యంలో ఉత్సాహాలతో అన్ని కార్యక్రమాలు చేసిన అందరూ కూడా అవార్డుల ప్రదాన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు నూతన గవర్నర్ కూడా ఎన్నుకోవడం జరిగింది. నూతన గవర్నర్గా వేమిశెట్టి కిషోర్ కుమార్ గారిని కూడా ఈ రోజు ఎన్నుకొని అది రా రాబోయే కార్యాచరణ కూడా అతనికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం చేసినటువంటి వాసవ్యులకు, ఆర్యవైశ్యులకు, మిత్రులకు, ప్రెస్ వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు.
కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాసవిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా సేవ కోసం ముందుకెళ్తారు. ఏ సేవ కావాలన్నా ఆర్యవైశ్యులు ముందు ఉంటారు. కార్యక్రమాల్లో భాగంగా గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించడం, మెడికల్ డొనేషన్ క్యాంప్ జరిగింది, లిమ్స్ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కోటి బాల్స్, మన సీడ్ బాల్స్ కూడా ఈ సంవత్సరం చేయడం జరిగింది. అందులో భాగంగా దీనికి ఉత్సాహకరమైనటువంటి, ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది.
నేను Dachepalli Sitaram, Vasavi Clubs International additional treasurer, అలాగే కాన్ఫరెన్స్కి కో చైర్మన్గా ఉన్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహించినటువంటి వాసవి క్లబ్స్ డిస్టిక్లో ఉన్నటువంటి యాభై మూడు క్లబ్బులు వారు నిర్వహించినటువంటి మన ఆ క్లబ్ సేవలన్నింటినీ గుర్తించి వారికి అవార్డ్స్ ప్రదానం చేసే కార్యక్రమమే డిస్టిక్ కాన్ఫరెన్స్ కార్యక్రమము. ఈ కార్యక్రమము ఇంటర్నేషనల్ వారు సూచించినటువంటి క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారంగా, డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు సూచించినటువంటి క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అందరినీ గుర్తించేసి వారిని ఎవరెవరు చేశారో వారికి ప్రోత్సాహక బహుమతులు ఇచ్చుకుంటూ వారికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము డిస్కాన్ డిస్టిక్ కాన్ఫరెన్స్. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాసవ్య మిత్రులందరికీ, అలాగే చీఫ్ గెస్ట్ గారికి, తర్వాత ఈ జిల్లాకు వచ్చినటువంటి observer, international vice president observer గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి. Thank you.